హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనము ఎలాంటి పప్పులు నానబెట్టుకోకుండా అప్పటికప్పుడు మనము దోశలు వేసుకోవచ్చండి. ఇదిగోండి, నేను గోధుమ రవ్వతోటి దోశలు వేసి చూపిస్తాను. గోధుమ రవ్వ సొరకాయతోటి దోశలు వేసుకుందామండి. ఇది డైట్ చేసేవాళ్ళు, షుగర్ పేషెంట్లు కూడా హ్యాపీగా తినేయచ్చండి. ఎలాంటి భయపడకుండా చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. ఇదిగోండి, నేను ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకున్నాను. ఎల్లో కలర్ గోధుమ రవ్వ తీసుకున్నానండి. ఒక కప్పు సొరకాయ మనం హాఫ్ కప్పు కప్పు వేసుకోవాలండి. కట్ చేసి చూపిస్తాను. ఫస్ట్ మనం గోధుమ రవ్వ నానబెట్టేసుకుందాము. ఇదిగోండి, నేను ఒక గిన్నె తీసుకున్నాను. గిన్నెలోకి గోధుమ రవ్వ వేసుకుంటున్నాను. ఇదిగోండి, మనం అది ఏ కప్పుతో అయితే గోధుమ రవ్వ తీసుకున్నామో ఆ కప్పుతోటి హాఫ్ కప్పు పెరుగు తీసుకోవాలండి. ఫుల్ అవసరం లేదు, హాఫ్ కప్ తీసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఒకసారి కలిపేసుకుందాము. తర్వాత వాటర్ పోసి కలిపేసుకోవటమేనండి. ఇట్లా గోధుమ రవ్వ అంతా మునిగే వరకు వాటర్ పోసేసుకొని నానబెట్టేసుకుందాం పెరుగులో. ఇవన్నీ కొంచెం పోస్తున్నాను నేను. ఒక హాఫ్ కప్పు పెరుగు, ఒక హాఫ్ కప్పు వాటర్ పడ్డాయండి నాకు, సరిపోతాయి. ఇవన్నీ నానబెట్టేసుకున్నాము. ఒక పదిహేను నిమిషాలు నానబెట్టేసుకుందామండి. పక్కన పెట్టేసుకుందాం. ఇంకా మనము మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము అండి. నానబెట్టుకుని పదిహేను నిమిషాలు అయిపోయింది. చూడండి, బాగా నానిపోయింది కదా. ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందాము. సొరకాయ కూడా ముక్కలు కట్ చేసి పెట్టానండి. ఒక కప్పు మనము గోధుమ రవ్వ తీసుకున్నాము, ఒక కప్పు సొరకాయ ముక్కలు తీసుకున్నాను అండి. నేను హాఫ్ కప్పు వేసుకున్నాను గోధుమ రవ్వ, ఒక హాఫ్ కప్పు సొరకాయ ముక్కలు వేసేసుకొని రెండు సార్లుగా పట్టేసుకుంటానండి నేను. ఇవ్వండి, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక ఇంచు అల్లం ముక్క వేసుకుంటున్నాను. ఒక స్పూన్ జీలకర్ర వేస్తున్నానండి. ఇప్పటికి వాటర్ పోసుకుంటూ మన దోశల పిండిలాగా మెత్తగా పట్టేసుకున్నాము. ఇదిగోండి, మనకి పిండి పట్టేసాను మొత్తము. చూసారు కదా, ఇట్లా దోశల పిండి మంచి మన దోశలు ఎట్లా వేసుకుంటామో అదే మనం మామూలు పిండి ఎట్లా కలుపుకుంటామో అట్లానే కలిపేసుకోవాలి. ఇదిగోండి, సాల్ట్ వేస్తున్నాను. మనకు మీరు ఎంత తినగలరో అంత సాల్ట్ తిన్నట్టే ఒక స్పూన్ వేసాను. వంట సోడా కొంచెం అంత చిటికెడు వేసేసి కలిపేసుకోవటం. ఇంకా పెంక పెట్టేసాను నేను స్టవ్ మీద. కొంచెం వేడి ఎక్కువైంది, నీళ్ళు చల్లుకుందాం. ఇవన్నీ పోసేసుకొని పైన కొంచెం అంతా ఆయిల్ వేసుకున్నాము. బాగా కాలిపోయింది కదా, తీసేసుకుందాం. తీసేసుకుందామండి దోశని.
చేసి చూపిస్తాను. అంతే అండి, సింపుల్గా వేసేసుకోవచ్చు దోశలు. పైన కొంచెం ఆయిల్ వేసుకుందాం. కాలిపోయింది దోశ. మన సేమ్ ఇంకా అట్లనే అండి. మనకి ఎన్ని కావాలంటే అన్ని వేసేసుకోవటమే అండి. తీసేస్తాను నేను అండి. గోధుమ రవ్వ సొరకాయ దోశలు అయిపోయినాయి అండి. సింపుల్గా చేసేసుకోవచ్చు. షుగర్ పేషెంట్లు కానీ డైట్ చేసేవాళ్ళు కూడా మంచిగా తినొచ్చండి, ఎలాంటి భయం లేకుండా. చాలా బాగుంటాయండి. టేస్ట్ కూడా చాలా మెత్తగా ఇవ్వండి, దూదులాగా ఉంటాయి దోశ. చూసారు కదా, నేను పట్టుకొని చూపిస్తున్నాను. అసలు ఎంత మెత్తగా బాగుంటాయి అంటే టేస్ట్ ఇంకా తినే కొద్ది తినాలనిపిస్తుంది, అంత బాగుంటాయండి దోశలు. మీకు నచ్చితే మాత్రం ట్రై చేయండి.
Like, share and subscribe our channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ కూడా మర్చిపోకండి. బాయ్.